ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఏదైనా స్పెషల్గా పూజ చేస్తున్నప్పుడు కానీ, అప్పుడప్పుడు ఏదైనా స్పెషల్గా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు లేదా రోజువారీగా కానీ పంచామృతాలు చాలా గొప్ప విశేషమైనటువంటివి అనమాట. అసలు పంచామృతాలు అంటే ఏవేవండి అన్నప్పుడు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర, ఇవి వీటిని పంచామృతాలు అంటూ ఉంటారు. ఈ పంచామృతాలు చాలా అద్భుతమైనటువంటి, దగ్గర దగ్గర 5 గ్రహాలు అనుకూలిస్తాయి కూడా, అటువంటి ప్రభావం ఉంటుంది. ఒకటి ఏంటంటే పాలు వల్ల, ఆ పాలుని చీమించడం కలపడం వల్ల పాలల్లోని చంద్రబలం ఉంటూ ఉంటుంది. అలాగే పెరుగుతోనున్నప్పుడు పితృ సంబంధితమైనటువంటి ఎఫెక్ట్స్, పితృ సంబంధితమైన చిన్న చిన్న దోషాలు అవి పోతూ ఉంటాయి. అటువంటి ప్రభావం అన్నీ కూడా పెరుగు వల్ల కలుస్తూ ఉంటుంది. అదేవిధంగా నెయ్యి వల్ల ఎలా ఉంటుందంటే ధనవృద్ధి, సంపద కలుగుతూ ఉంటుంది. అలాగే తేనె వల్ల శారీరకమైనటువంటి ఆరోగ్యము సంప్రాప్తమవుతూ ఉంటుంది. చక్కెర అన్నది ఎలా ఉంటుందయ్యా అంటే చెరుకు రసము, అంటే చెరుకు నుంచి ఉద్భవం అయిన తర్వాత వచ్చినటువంటి బెల్లం కావచ్చు, తేనె కావచ్చు, ఇవన్నీ కూడా ఆ చక్కెర ప్రభావంతోనూ ఉండి దాన్ని కలుపుకుంటూ ఉంటాం. జనరల్గా అయితే చాలా మంచిది అది. అలా కొద్దిగా ఒక స్పూన్ వేసుకుని అలా కలుపుకుని ఒక పంచామృతాలు 5 రకాలుగా పంచామృతాలను తయారు చేసుకుని దేవుడి దగ్గర చక్కగా పెట్టి నైవేద్యం చేయించి దాన్ని తీర్థంగా తీసుకున్నప్పుడు మంచి వైబ్రేషన్స్ కలుగుతూ ఉంటాయి. ఆ పూజ సత్ఫలాన్ని ఇస్తుంది అన్నమాట. ఇలాంటి విశేషం అయితే ఉంటుంది. అందువల్ల అప్పుడప్పుడు కూడా పంచామృతాన్ని చక్కగా మీరు దేవుడికి నైవేద్యం పెట్టి ఆ తీర్థాన్ని తీసుకుని పూజ చేసుకుంటూ ఉండండి, శుభం కలుగుతుంది. మంచిదండి. ఓం నమః శివాయ.